శ్రీ గురుభ్యో నమః. ఇవాళ నృసింహస్వామి వారి జయంతి. పొద్దున మన ఈ శిబిరంలో నృసింహస్వామి వారి యొక్క అష్టోత్తరనామాలతో పూర్తి చేసుకున్నాం. పిల్లలందరూ కూడా మూలమంత్రాన్ని జపించారు. మీరు కూడా స్వామివారికి అర్చన చేశారు. నృసింహస్వామి వారి యొక్క ఆవిర్భావం గురించి, ప్రహ్లాదుడి యొక్క భక్తి గురించి, వారికి భక్తి గురించి నారదుడు వారు ఎట్లా ఉపదేశం చేశారు, ఆ విషయాలన్నీ కూడా మన గురుగారి ద్వారా తెలుసుకుందాం. అందరూ నిశ్శబ్దంగా వినండి. ఇవాళ ఇంచుమించు ఈ సమయం ఆవిర్భావం సాయంకాలం పూట కూడా సంధ్యా సమయంలో వారు నృసింహస్వామి ఆవిర్భావం కూడా జరిగింది. మంచి సమయం. దయచేసి అందరూ పిల్లలందరూ కూడా మీకు అందరికీ మంచిగా చిన్నప్పుడు భక్త ప్రహ్లాద సినిమా చూస్తుంటారు కొంచెం, అది నిజమా, అది కొంత నిజం. గురువుగారు చెప్పే మాటలు మిగతా అంతా కూడా యథార్థంగా విని ఈ భక్త ప్రహ్లాద వృత్తాంతం అందరూ కూడా మీ మనసులో పెట్టుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం. గురువు గారిని నరసింహస్వామి యొక్క వృత్తాంతం చెప్పవలసిందిగా ప్రార్థన.
కృష్ణాయ వాసుదేవాయ దేవకీ నందనాయ చ నందగోపకుమారాయ గోవిందాయ నమో నమః. కృష్ణాయ యాదవేంద్రాయ దివ్యాంకురాయ లోకినే నాథాయ రఘునాథాయ నమో వేదాంతవేదినే. గురు బ్రహ్మ గురు విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీ కామకోటి పీఠ ప్రభవ శ్రీ చంద్రశేఖర యతీంద్రాః సర్వమతభక్తరంజిత చరణాబ్జాః జ్ఞానదాశ్చ విజయంతే. పండరి కుమారి కుటిలే చండి చరాచర జగత్తి చాముండే ముని కుమారణ గుహ్యే గురుమూర్తే త్వాం నమామి కామాక్షి. ఇవాళ డాక్టర్ గారు చెప్పారుగా, ఇవాళ నృసింహ జయంతి అంటే నృసింహస్వామి వారు ఆవిర్భవించిన అంటే అవతరించిన అంటే పుట్టిన కనిపించినటువంటి పవిత్రమైన రోజు. అందువల్ల ఇది చాలా గొప్ప సమయం. ఇదే సమయంలో అంటే ఒక అరగంట క్రితం నృసింహస్వామి వారు ఇక్కడ ఆవిర్భవించారు భూలోకంలో ప్రహ్లాదుని రక్షించడం కోసం.
చిన్న పిల్లలుగా ఉన్నవాళ్ళు, భక్తి పొందిన వాళ్ళు ఇద్దరే ఇద్దరు ప్రధానంగా ఉన్నారు. ఒకరు ప్రహ్లాదుడు, రెండు ధ్రువకుమారుడు. ఆ ధ్రువుని గురించి రేపు చెప్పుకుందాం, ప్రహ్లాదుని గురించి వాళ్ళు చెప్పుకుందాం. ప్రహ్లాదుడు పరమ భక్తుడు, గొప్ప భక్తి గలవాడు. అంటే కృష్ణ పరమాత్మ యందు, అంటే విష్ణుమూర్తి యందు గొప్ప భక్తి గలవాడు. ప్రహ్లాదుని తండ్రి పేరు హిరణ్యకశిపుడు. అతని యొక్క తల్లి పేరు కయాధు. కయాధు అని తల్లి పేరు, తండ్రి పేరు హిరణ్యకశిపుడు. హిరణ్యకశిపుడు వాళ్ళిద్దరు అన్నదమ్ములు, హిరణ్యాక్షుడు, హిరణ్యకశిపుడు. వీళ్ళిద్దరు ట్విన్స్, కవల పిల్లలు. అందులో పెద్దవాడు హిరణ్యకశిపుడు, రెండవ వాడు హిరణ్యాక్షుడు. హిరణ్యాక్షుడు వీళ్ళు ఇద్దరు పుట్టిన తర్వాత రోజుకి 4 ఫీట్స్, 4 అడుగులు పెరుగుతుండేవాడు. ఇవాళ పుట్టినప్పుడు వాళ్ళు 4 అడుగులు ఉండేవాడు. అంటే మీలో ఒక పెద్ద పిల్లవాడు అంటుంటాడు, అంత ఉండగానే వాడు అంత అంత పుట్టారన్నమాట. మర్నాడు అయ్యేసరికి 8 ఫీట్స్, తర్వాత మర్నాడు ఇంకో మళ్ళీ 4 ఫీట్స్, అంటే 12 ఫీట్స్. అలా వాళ్ళు 11 రోజులు అయ్యేసరికి పెద్ద ఎత్తుగా ఉండిపోయారు. అలా మొత్తం మొత్తం వాడు ఆకాశం అంత ఎత్తు ఎగిరిపోయారు. మొన్న 5-6 నెలలు సంవత్సరం వచ్చేసరికి అంత అయ్యారన్నమాట. వాళ్ళకి అలాంటి ఆకారం ఉండేదన్నమాట, అంత భయంకరమైన ఆకారం. దాంతో వాళ్ళు లోకంలో అందరినీ జయించేవాళ్ళు. స్వర్గలోకంలో కానీ మనుష్యలోకంలో కానీ వాళ్ళని ఓడించేవాళ్ళు ఎవ్వరూ లేరు. అలాంటి స్థితిలో అప్పుడు ఆ హిరణ్యాక్షుడనే అతనికి బాగా అహంకారం, నాకు యుద్ధం చేయాలి, యుద్ధం చేయాలని, నాతో ఎవరు యుద్ధానికి రావట్లేదు, ఎవరు వస్తారు అని చెప్పి ప్రయత్నం చేశాడు. చేస్తే వరుణదేవుడు ఉన్నారు. అంటే ఈ సముద్రానికి వాటన్నిటికీ కూడాను ఆయనే దేవుడు అనమాట. నీళ్ళకంతా దేవుడు ఆయన వరుణదేవుడు. అందుకోసం వరుణదేవుడు అనుగ్రహించలేదు, వర్షం రాలేదంటుంటారు. అంటే వర్షం జలం కదా, నీళ్లే కదా, ఆ నీటికి దేవుడు ఆయన అనమాట. ఆ వరుణదేవుడి దగ్గరికి వెళ్ళి నేను నీతో యుద్ధం చేస్తానన్నాడు. అయ్యా నాతో యుద్ధం చేయడం వద్దు, నేను అంత గొప్పవాడిని కాదు, నువ్వు ఒక ఆయన ఉన్నారు, ఆయన దగ్గరికి వెళ్ళు అని చెప్పి చెప్పారు. అంటే అప్పుడు వరాహస్వామి, వరాహస్వామి అంటే శ్రీ మహావిష్ణువే వరాహ రూపంతో ఉన్నారన్నమాట. ఆ వరాహస్వామి ఆయనతో యుద్ధం చేశాడు హిరణ్యాక్షుడితో. హిరణ్యాక్షుడితో చాలా గొప్పగా యుద్ధం చేసి హిరణ్యాక్షుడిని చంపేశాడు. చంపేస్తే వాడు చనిపోతూ చనిపోతూ ఏం చేశాడు తెలిసిన, ఆ స్వామివారి ముఖం చూస్తూ చూస్తూ చనిపోయాడు. అంటే చనిపోయే ముందు మహావిష్ణువుని చూస్తూ చూస్తూ చనిపోయాడు కాబట్టి అతను ఉత్తమమైనటువంటి లోకాన్ని పొందాడు అనమాట. ఆ అదృష్టం అందరికీ పట్టదు. నవ్వుతూ నవ్వుతూ స్వామివారిని చూస్తూ వరాహస్వామిని చూసి నవ్వుతూ చనిపోయాడు.
అలా చనిపోయిన తర్వాత వాళ్ళ అన్న ఎవరు, హిరణ్యాక్షుని యొక్క అన్నగారు ఎవరు, హిరణ్యకశిపుడు. ఆ హిరణ్యకశిపుడికి చాలా కోపం వచ్చింది. అంటే వాళ్ళ ట్విన్స్ కదా, ఇద్దరు కలిసి చిన్నప్పటి నుంచి రాక్షసులుగా ఉండి వాళ్ళు ఏం చేశారు, దేవతల్ని జయించడం అంతా వాళ్ళిద్దరు కలిసి చేస్తుండేవారు. హిరణ్యాక్షుడేమో ఎక్కువగా అందరినీ జయించి డబ్బులన్నీ తీసుకొచ్చి వాళ్ళ అన్నయ్యకి ఇస్తుండేవాడు, హిరణ్యకశిపుడికి ఇస్తుండేవాడు. హిరణ్యకశిపుడు శుభ్రంగా సేవ్ చేసి జాగ్రత్తగా హాయిగా పడుకుంటూ తింటూ ఉండేవాడు అనమాట. అలాంటిది తన తమ్ముడిని కాస్త చంపేశారు మహావిష్ణువు అని, ఆ వరాహ రూపంతో చంపారని ఆయన మీద చాలా కోపం ఉంది. అయితే హిరణ్యాక్షుడికి భార్య పిల్లలు ఉన్నారు. హిరణ్యాక్షుడి భార్య పేరు వృషభాను అని పేరు. హిరణ్యకశిపుని యొక్క భార్య పేరు ఏం చెప్పాను ఇందాక, కయాధు అనమాట. హిరణ్యాక్షుని యొక్క భార్య పేరు వృషభాను అని. వాళ్ళకి ఐదుగురు మగపిల్లలు ఉన్నారు. సరే, ఇప్పుడు ఏమైంది, తండ్రి పోయారు. హిరణ్యాక్షుని యొక్క కుమారులకు తండ్రి లేడు, ఎందుకంటే హిరణ్యాక్షుని చంపేశాడు మహావిష్ణువు. ఇప్పుడు బాధపడుతూ ఉంటే అప్పుడు హిరణ్యకశిపుడి కోపం వచ్చింది. నా సోదరుణ్ణి చంపినటువంటి మహావిష్ణువుని నేను జయిస్తాను అని చెప్పి తపస్సు చేసుకుందామని వెళ్ళాడు. తపస్సు చేసుకొని బ్రహ్మదేవుని వల్ల వరాలు సంపాదించాడు. వాడు తపస్సు చేస్తాడు కానీ విష్ణు ద్వేషి, ఎందుకంటే తన తమ్ముడిని చంపింది ఎవరు, విష్ణుమూర్తి. ఏ రూపంతో చంపారు, వరాహ రూపంతో చంపారు. అందుకోసమని విష్ణుమూర్తిని నేను చంపగలిగేంత శక్తిని సంపాదించాలి అంటే బ్రహ్మదేవుని మీద దేవుని దగ్గర తపస్సు చేసి ఆయన గురించి సంపాదిస్తానని వెళ్ళాడు. వీళ్ళు చాలా సంవత్సరాలు తపస్సు చేశారు. ఎంతలాగా తపస్సు చేశారంటే ఆయన శరీరం మీద పెద్ద పెద్ద చెట్లు అంతా చుట్టూ మొలిచి ఆయన కప్పేసింది. ఆయన ఎలా ఉంటారో కూడా తెలియదు. ఆ లోపల పురుగులన్నీ వచ్చేసి అతని చర్మం అంతా తినేసింది, మాంసం తినేసింది, ఎముకలు మాత్రం కొద్ది కొద్దిగా ఉన్నవన్నమాట. అంతలాగా ఉన్న నిలబడి ఒంటికాల మీద నిలబడి బొటన వేలు మీదే, ఈ బొటన వేలు మీద నిలబడి అంతకాలం తపస్సు చేస్తున్నాడు. చాలా సంవత్సరాలు, అంటే కొన్ని థౌజండ్స్ ఇయర్స్ అన్నమాట. అంత తపస్సు చేశారు. దానికి ఇంద్రుడు మొదలైన వాళ్ళంతా భయపడిపోయారు. ఎందుకంటే అతను మనల్ని మళ్ళా లోకాన్ని లాగేస్తాడేమో అని భయపడ్డారు. అంతలోపల బ్రహ్మదేవుడు ప్రత్యక్షమయ్యారు. ప్రత్యక్షమై నాయన ఏమిటి నీకేం కావాలి అని అంటే, నాకు అసలు చావు లేకుండా నాకు వరం ఇవ్వండి. అలా కుదరదు, ఎందుకంటే ఎవరికైనా సరే మరణం ఉంటుంది, నాకు కూడా కొంతకాలం అయిన తర్వాత నేను అవతారం సాధించాలి తప్పదు, నీకేం కావాలో కోరుకోమన్నారు. అంటే అప్పుడు ఏం చేశాడు, బ్రహ్మదేవుడి దగ్గరికి వచ్చి ఈ హిరణ్యకశిపుడు, నాకు వాళ్ళ వల్ల వీళ్ళ వల్ల మీరు సృష్టించిన బ్రహ్మదేవుని సృష్టిలో ఉన్న ఏ వ్యక్తి వల్ల నాకు చావు ఉండకూడదు, అది యానిమల్ కానీ లేకపోతే దేవుళ్ళు కానీ మనుషులు కానీ ఎవరి వల్ల నాకు చావు ఉండకూడదు అని అడిగాడు.
అంతా బ్రహ్మదేవుని సృష్టి కదా, ఈ ప్రపంచం అంతా కూడా బ్రహ్మదేవుడే సృష్టించింది అని అతని నమ్మకం. కానీ బ్రహ్మదేవుని కూడా సృష్టించిన ఆయన ఒక ఆయన ఉన్నారు. ఎవరు? శ్రీమన్నారాయణమూర్తి. అంటే నారాయణమూర్తి ఉన్నారు కదా, ఎందుకంటే ఆయన యొక్క నాభిలో నుంచి బొడ్డు దగ్గర ఒక లోటస్, ఒక కమలం ఉంది. ఆ కమలంలో బ్రహ్మదేవుడు పుట్టాడు. అంటే బ్రహ్మదేవుని పుట్టించిన ఆయన ఉన్నారు కదా, దాని మీద నమ్మకం లేదు వాడికి. హిరణ్యకశిపునికి ఏమిటంటే అందరికంటే గొప్ప ఎవరు అంటే బ్రహ్మదేవుడే. కాబట్టి బ్రహ్మదేవుని సృష్టిలో ఎవరి వల్ల నాకు సావు లేదంటే నాకు ప్రపంచంలో చావే ఉండదు ఈ జన్మకి అని వాడి నమ్మకం. బ్రహ్మదేవుడు ఏం చేశాడంటే అడిగాడు కదా అని వెంటనే నాయన నువ్వు చాలా కఠినమైన వరాలు అడిగావు, అంటే ఇవ్వకూడదు అది, అయినా కానీ నీకు ఇచ్చేశాను అన్నాడు. కానీ ఆయన ఒక నమ్మకం బ్రహ్మదేవుడికి, మా నాన్నగారు చూసుకుంటారులే అంటే బ్రహ్మదేవుడి వల్ల సృష్టింపబడిన వాళ్ళ చేత చావు ఉండకూడదన్నాడు. కానీ బ్రహ్మదేవుని సృష్టించిన వారి వల్ల చావు ఉండకూడదని కోరలా. అందువల్ల ఆ నారాయణమూర్తే చంపుతారన్నమాట వాడిని. అందుకోసం ఈ రకంగా వరం పొందిన తర్వాత అతను ఈ తపస్సు చేస్తున్న సందర్భంలో ఈ హిరణ్యకశిపుని భార్య గర్భవతి, అంటే కడుపుతో ఉందన్నమాట, ప్రెగ్నెంట్. అయితే ఆ లోపల పిల్లవాడు ప్రహ్లాదుడు ఉన్నాడు. ఆ ప్రహ్లాదుడు చిన్నప్పుడు తల్లి కడుపులో ఉన్నప్పటి నుంచి శ్రీమన్నారాయణమూర్తి యొక్క భక్తి కలిగి ఉన్నాడు. కారణం ఏమిటంటే ఈమె గర్భవతిగా ఉన్నప్పుడు ఇంద్రుడు వచ్చి, ఈయనేమో తపస్సుకు వెళ్ళిపోయాడు హిరణ్యకశిపుడు. అప్పుడు ఇంద్రుడు వచ్చి ఈమెను చంపుదాం అనుకున్నాడు. ఎందుకంటే ఈమె గర్భవతి, లోపల రాక్షసుడు ఉన్నాడు, ఆ రాక్షసుడు కూడా బయటకు వచ్చి మళ్ళీ మనల్ని హింస పెడతాడేమో వాళ్ళ నాన్నలాగే అని చంపుదామని అనుకున్నాడు. అనుకుంటే అప్పుడు నారదుల వారు వచ్చి, లేదు లేదు, ఆ లోపల ఉన్న పిల్లవాడు చాలా భక్తుడు, నీకు తెలియదు, నాకు నారాయణమూర్తి భక్తుడు, శ్రీమన్నారాయణమూర్తి భక్తుడు, నువ్వు చంపవద్దు అని అంటే ఆ తల్లి చుట్టూ కూడా ప్రదక్షిణ చేసి ఇంద్రుడు వెళ్ళిపోతాడు. నోట్లో వేల్తి అని ఆ రకంగా చేసిన తర్వాత వెంటనే నారదుల వారు ఏం చేశారంటే రోజు ఆ లోపల ఉన్నటువంటి శిశువు వినేట్లుగా ఆ తల్లికి ఉపదేశం చేస్తున్నారు. నారాయణ భక్తి, శ్రీమన్నారాయణమూర్తి మీద భక్తి ఉపదేశం చేస్తుండేవారు. ఆ భక్తి ఉపదేశం చేసిన ఒక శ్లోకం ఉంది, అది నేను చెప్తా, అది మీరు చెప్పండి ఇప్పుడు. నమో భగవతే తుభ్యం పురుషాయ మహాత్మనే హరయే అద్భుత సింహాయ బ్రహ్మణే పరమాత్మనే. ఇలాగా ఆ విష్ణుమూర్తి యొక్క దివ్యమైనటువంటి మంత్రం అన్నమాట. ఇది 32 మంత్ర అక్షరాలు ఉంటుందన్నమాట. ఆ మంత్రాన్ని ఉపదేశం చేశారు. అందువల్ల లోపల ఉన్న శిశువునకు నారాయణుని యందు అంటే విష్ణుమూర్తి యందు భక్తి ఎక్కువ. విష్ణుమూర్తి యొక్క అవతారాల్లో కూడా కృష్ణావతారం ఉంటుంది. అది అంటే మరీ ఇష్టం ఆ పిల్లవాడికి. లోపల అన్ని కథలు చెప్పారు. ఆయన గర్భంలో ఉంటుండగా అన్ని కథలు. తల్లి కడుపులో ఎంతకాలం ఉంటారు, ఒక పిల్లవాడు ఎంతకాలం ఉంటాడు? 10 నెలలు, 9 కానీ 10 నెలలు కానీ ఉంటారు. కానీ ఆ పిల్లవాడు ఎంతకాలం ఉన్నాడు తెలిసినా సుమారు 10,000 సంవత్సరాలు తల్లి కడుపులో ఉన్నాడు.
అది ఎవరికి తెలియదు. ఎందుకంటే ఆయన వెళ్ళేటప్పుడు 10,000 సంవత్సరాలు తపస్సు చేసుకోవడానికి హిరణ్యకశిపుడు వెళ్ళాడు. హిరణ్యకశిపుడు ఆ తపస్సు చేసుకునే ముందు జస్ట్ ఆమె గర్భవతి. మళ్ళా హిరణ్యకశిపుడు వచ్చేదాకా ఆమె పిల్లవాడిని కనల. ఎందుకంటే నారదుడు వారు ఒక మాట చెప్పారు, నీ పిల్లవాడిని నువ్వు ఎప్పుడు కనాలనుకుంటే అప్పుడు కనవచ్చు అన్నారు. అయితే తన భర్త వచ్చే సమయానికి అప్పుడు కందామని అప్పుడు కనదనమాట. అంటే ఎంతకాలం ఉన్నాడు? 10,000 సంవత్సరాలు కడుపులో ఉన్నాడు. 10,000 సంవత్సరాలు నారదుడు వారు వచ్చి రోజు శ్రీమన్నారాయణమూర్తి యొక్క అవతారాలు కథలు అన్నీ చెప్తుండేవారు అనమాట. ఆ చెప్పడం వల్ల ఎంత నాలెడ్జ్ ఉంటుంది లోపల ఆ శిశువునకు. నారదుడు గారు చెప్తే నార అంటే ఏంటి? మనుషులకు అవసరమైనటువంటి జ్ఞానాన్ని ద ఇచ్చేవారు కాబట్టి నారద అని పేరు అనమాట. నార అంటే నరులకు సంబంధించినటువంటి భక్తి అనేటువంటి దాన్ని ద ఇచ్చేవారు కాబట్టి నారద అంటారు అనమాట. అలాగా ప్రహ్లాదుడికి అంత భక్తిని ఇచ్చారన్నమాట. ఆ భక్తి వల్ల లోపల ఉన్నటువంటి ఆ శిశువు తండ్రి వచ్చే సమయానికి అప్పుడు కన్నదామె. ఆ కన్న తర్వాత ఆ పిల్లవాడు గొప్ప జ్ఞానం కలిగిన వాడు ఉన్నాడు అనమాట. చాలా గొప్ప భక్తి, నారాయణుని యందు భక్తి. శ్రీమన్నారాయణమూర్తికి ఎన్ని అవతారాలు? దశావతారాలు ఉన్నాయి కదా. దశావతారాల్లో కూడా అందరికంటే కూడా పిల్లల పట్ల బాగా అనుగ్రహంగా ఉండేటటువంటి అవతారం ఏది అని మొత్తం చూసుకున్నాడు. చూస్తే కృష్ణ పరమాత్మ. కృష్ణ పరమాత్మ బాలకృష్ణుడు అంటే మహా ఇష్టం. ఆయన ఎల్లప్పుడూ ఎంతసేపు ఆయన పుట్టినప్పటి నుంచి కూడాను కృష్ణ పరమాత్మ మీదే భక్తి కలిగి ఉండేవాడు అనమాట. కృష్ణ పరమాత్మ తన దగ్గరకు వచ్చినట్టు, తనతో దాగుడు మూతలు ఆడినట్టు, ఆ పక్కన దాక్కున్నట్టు, దాక్కుంటే తాను ఏడ్చినట్టు, మళ్ళా బయటకు వచ్చిన తర్వాత ఆయన చూసి నవ్వినట్టు, ఇలా ఎల్లప్పుడూ అలాగే ఆలోచిస్తుండేవాడు. నిరంతరం కృష్ణ పరమాత్మ యందు భక్తి అనమాట. అందువల్ల ఆయన కూడా ఎలా ఉండేవాడు, ఈయన చూసి బహు ఇష్టపడుతుండేవాడు, ఆయన కోసమే రోజు కనిపిస్తుండేవాడు. ఆ రకంగా వాళ్ళిద్దరూ ఆడుకుంటూ ఉన్నారన్నమాట. కొంత వయస్సు వచ్చింది, 5 ఏళ్ళు 6 ఏళ్ళు అయిన తర్వాత వాళ్ళకి వయసులో చిన్నప్పుడు ఉపనయనం చేసేటువంటి పరిస్థితి చేసి ఆ పిల్లవాడిని గురుకులానికి పంపించారు. గురుకులానికి మిమ్మల్ని ఇప్పుడు ఎలా అయితే ఇక్కడికి వచ్చారో మీరు చదువుకుందామని అలాగే పంపించారు. ఆ పంపిస్తే వాళ్ళ గురువు గారు ఎవరంటే శుక్రాచార్యుల వారిని రాక్షసపు గురువు. వాళ్ళ పిల్లలు ఇద్దరు ఉన్నారు, షండు మర్కుడు అని ఇద్దరు ఉన్నారు. ఆ షండ మర్కుల దగ్గర శుక్రాచార్యుల వారి దగ్గరేమో హిరణ్యకశిపుడు చదువుకున్నాడు. ఆ గురువు గారి కుమారుల దగ్గరేమో తన కుమారుని చదివించడానికి పంపించారు. షండ మర్క అని ఇద్దరు ఉన్నారు. వాళ్ళిద్దరు కూడా చదువు చెప్తుండేవాడు. చదువు చెప్తుంటే ఈయన తల్లి కడుపులో ఉంటుండగా ఈయనకు గురువు గారు ఉన్నారుగా, ఎవరైనా తల్లి కడుపులో ఉంటుండగానే ఉపదేశం చేసింది ఎవరు? నారదుల వారు. అందువల్ల ఆ నారదుల వారు చెప్పిందే మొట్టమొదటి. మనం చిన్నప్పుడు ఏదైతే గట్టిగా చదువుతామో అదే మనకు లైఫ్ లాంగ్ గుర్తుండిపోతుంది అనమాట. మనం మధ్య మధ్యలో అప్పుడప్పుడు చదివింది అంత స్థిరంగా ఉండదు. అందుకోసమని తల్లి కడుపులో ఉండంగానే ఎంతకాలం విన్నాడైనా 10,000 సంవత్సరాలు దాదాపు విన్నాడనమాట.
అంత విన్నటువంటి జ్ఞానం అది దృఢమై ఉంది, అంత గొప్పగా భక్తి ఉండిపోయింది అనమాట. అందువల్ల ఆ భక్తి ముందు ఈ గురువుగారు చెప్పినటువంటి చదువు ఏమిటంటే, నువ్వు డబ్బు సంపాదించు, నువ్వు సుఖాలు పొందు, అతను ఏదైనా మంచి పనులు ఏదైనా చేస్తుండు, ఇంతే మాట. ఇవి తప్ప ఇంకా ఇంకో మాట చెప్పేవారు కాదు. భక్తి గురించి చెప్పనే లేదనమాట. అందువల్ల ఇన్ని సంవత్సరాలు భక్తి విన్నటువంటి ప్రహ్లాదునికి ఈ ధర్మము, డబ్బు సంపాదించడం, కోరికలు తీర్చుకోవడం ఇవేవి దాని మీద ఆసక్తి కలగదు. మొత్తం మొత్తం భక్తే. శ్రీ మహావిష్ణువునందు భక్తి కలిగి ఉండాలి. అనేక అవతారాల్లో కూడా కృష్ణావతారం చాలా గొప్పది. ఈ రకంగా ఆయన అనుకుంటుండేవారు అనమాట. అలా ఉంటున్న సందర్భంలో అయిన తర్వాత కొన్ని రోజులు చదువుకుంటుంటే వింటున్నారు తప్ప, గురువులంటే గౌరవం, చాలా భక్తి. ఎందుకంటే ఆయన చిన్నప్పటి నుంచి ఆ భక్తితోనే పెరిగారు కాబట్టి తల్లిదండ్రుల యందు భక్తి, గురువులందు భక్తి, తోటి పిల్లల యందు ప్రేమ. ఆయన పేరేం పెట్టాము? ఆయన పేరేమిటి? ప్రహ్లాదుడు. ఈ ప్రహ్లాదుడు కాకుండా ఆయనకి ఇంకా ముగ్గురు అన్నదమ్ములు ఉన్నారు. హ్లాద, అనుహ్లాద, సంహ్లాద, ప్రహ్లాద. నలుగురు అన్నదమ్ములు ఉండేవాడు. హ్లాద, అనుహ్లాద, సంహ్లాద, ప్రహ్లాద. అందులో ప్రహ్లాదుడు అందరికంటే గొప్పవాడు. మిగతా ముగ్గురు తండ్రిలాగానే కొద్దిగా కఠినమైన మనస్సు, అవతల వాడిని హింసించడం, ఇలాంటి లక్షణాలు కలిగిన వాడు. అందువల్ల వాళ్ళతో సహవాసం ఉండేది కూడా కాదు. ప్రహ్లాదుడు విడిగా చదువుకుంటూ ఆ భక్తి కలిగి ఉండేవాడు అనమాట. అంత భక్తిగా ఉన్నటువంటి ఆ ప్రహ్లాదుడు ఎప్పుడు కూడాను ఆ గురువు గారు చెప్పిన, నారదుడు గారు చెప్పిన భక్తి గురించే ఆలోచిస్తునేవాడు. ఆయనకు గురువు ఆయనే. ఎందుకు అన్నేళ్ళు తన దగ్గరకు వచ్చి చెప్పారు. తన తల్లి కడుపులో ఉంటుండగా అన్నేళ్ళు చెప్పారు. గురువు గారు చెప్పిన మాట పాఠం వింటుండేవారు, కానీ దాన్ని ఆచరించాలి అనేటువంటి దృష్టిలో లేదు. ఎందుకంటే మనస్సులో నారదుల వారే గురువు అనమాట. అయితే కొన్ని రోజులైన తర్వాత హిరణ్యకశిపుడి దగ్గరికి తీసుకెళ్ళారు పిల్లవాడిని. తీసుకురమ్మన్నారు. ఎందుకంటే ఆయన అందరికీ ప్రభు ఆయన. అందువల్ల మా పిల్లవాడిని తీసుకురమ్మని చెప్పి అన్నారు. తీసుకొచ్చిన తర్వాత అడిగారు, ఆయన నువ్వు నీకు బాగా వచ్చింది ఏదైనా ఉంటే చెప్పరా, నీకు బాగా ఏదొచ్చో అది చెప్పు, గురువుగారి దగ్గర నువ్వు చదువుకున్నావు కదా, అది ఏదొచ్చో చెప్పు అని అన్నారు. అనేసరికి ఆయన ఏం చెప్పారంటే, నాన్నగారు మీరు అన్నీ కూడా విడిచిపెట్టేసి బాగా కృష్ణ పరమాత్మ యందు భక్తి కలిగి మీరు అంత వైరాగ్యం కలిగి ఈ రాజ్యం వదిలేసి ఈ కఠినంగా వాడిని వీడిని హింసించడం మానేసి మీరు వనంలో కూర్చొని ఒక సన్యాసిలాగా ఉండటం నాకు ఇష్టమండి అని చెప్పాడు. అడిగింది ఏమిటి? నీకు బాగా చదువు ఏమొచ్చో చెప్పరా, నువ్వు చదువుకున్న వాటిలో ఏదో ఒకటి చెప్పరా అంటే ఇది చెప్పాడు అనమాట. అంటే ఆ తండ్రికి ఉపదేశం చేశాడు, ఇలా ఉండండి అని. అనేసరికి వెంటనే ఆయనకి హిరణ్యకశిపుడి కోపం వచ్చి గురువుని పిలిచాడు. ఎందుకంటే వాళ్ళ గురువు గారు అబ్బాయి వాళ్ళు, వాళ్ళని కఠినంగా తిట్టకుండా, ఏమంటే మీరు సరిగ్గా పిల్లలకి నేర్పట్లేదు, సరిగ్గా నేర్పి ఇలా మాట్లాడతాడు, నేను ఏదో మంచిది ఏం చెప్పడానికి వాడు నాకు ఉపదేశం చేస్తున్నాడు, అది సరిగ్గా లేదు, మీరు సరిగ్గా చెప్పండి వీడికి. మనకేం కావాలి, రాక్షసులకు ఏ ధర్మాలు ఉండాలి, అవతల వాడి శత్రువుని ఎలా హింసించాలి, మనం ఎలా డబ్బు సంపాదించుకోవాలి, ఎలా మనం కోరికలు తీర్చుకోవాలి, ఎలా మనం మనకు సంబంధించిన రాక్షస ధర్మాలు ఎలా ఉండాలి, ఇవి చెప్పకుండా ఇదేదో వీడు భక్తి అంటున్నాడు, నన్ను సన్యాసం తీసుకోమంటున్నాడు, నన్ను అరణ్యంలో ఉండమంటున్నాడు, ఇదే మాట బాగాలేదు అని చెప్పి గురువు గారి పిల్లలు గట్టిగా మాట్లాడారు. మాట్లాడితే, అయ్యా మేము చెప్పలేదండి, మాకు ఈ మాటలు మాకు కూడా తెలియవు, మీ పిల్లవాడికి ఎలా వచ్చిందో మాకు తెలియదు, ఇతనికి కొంతమందికి న్యాచురల్గా వస్తుంది, అంటే వాళ్ళ పుట్టుకతోనే కొంతమంది వాళ్ళకి మంచి మాటలు మాట్లాడేటువంటి లక్షణం వస్తుంది. అంటే వాళ్ళ పూర్వజన్మలో ఎంతో గొప్పవాళ్ళు అయితేనే మంచి మాటలు వింటారు, మంచి మాటలు మాట్లాడతారు, భగవంతుని మీద ఆసక్తి కలిగి ఉంటారు. ఎవరైతే పాపకర్మ చేసి ఉంటారో వాళ్ళకి మంచి మాటలు రావు, మంచి వినాలని కూడా అనిపించవు. మంచి ఏదైనా చెప్తుంటే నిద్ర వచ్చేస్తుంటుంది. అది ఎంతో పాపం చేసుకుంటేనే అలాంటి వస్తుంది. కొంతమంది ఊరికే ఏడుస్తుంటారు, నిరంతరం ఏడుస్తుంటారు అన్నమాట. అది కూడా ఏంటంటే అది మరీ అన్యాయం అన్నమాట. అది మహాపాపం చేసుకుంటేనే అంత ఏడుపు, ఈ అకారణంగా నిష్కారణంగా ఏడుపు, అల్లరి చేయడం వస్తుందన్నమాట. అది దానివల్ల మన పూర్వజన్మలో ఎంతో పాపం చేసుకున్నాం దాని ఫలితం. కాబట్టి మనం ఏడుపు ఎక్కువగా ఏడవకూడదు, ఎవరిని మన మాటలతోటి ఏడిపించకూడదు, కష్టపెట్టకూడదు, జాగ్రత్తగా ఉండాలన్నమాట. అందుకోసము ప్రహ్లాదుడు ఏం చేశాడంటే ఆ తండ్రి గారు చెప్పినటువంటి మాట ఆ విన్నారు. గురువు గారు చెప్పారు, మీ నాన్నగారు ఏం చెప్పారు తెలిసి విన్నావు కదా, మమ్మల్ని కేకలేస్తున్నారు, నువ్వు సరిగ్గా విను, మేము చెప్పినటువంటి పాఠాలు సరిగ్గా మాకు అప్పచెప్పాలి, అదే తెలుసుకోవాలి, నువ్వేదేదో చెప్తున్నావు నీ సొంతంవి చెప్పడానికి వీలేదు అన్నారు. అనేసరికి మళ్ళీ ఇంకోసారి చేసేసరికి ఇంకోసారి కూడా ఇలాగే గట్టిగా చెప్పాడు ఆయన. అప్పుడు ఏం చెప్పాడంటే, భక్తి నాన్నగారు భగవంతుని యందు భక్తి 9 రకాలుగా ఉంటుంది. భగవంతుని గురించి వినాలి, భగవంతుని గురించి చెప్పాలి, శ్రీకృష్ణ పరమాత్మ గురించి కథ వినాలి, శ్రీకృష్ణ పరమాత్మ యొక్క నామాన్ని ఉచ్చరించాలని ఇలా అనేక రకాలుగా చెప్పాడు. చెప్పేసరికి ఈసారి బాగా కోపం వచ్చింది హిరణ్యకశిపుడు. కోపం వచ్చి ఆయనకి ప్రహ్లాదుని ఎన్ని రకాలు హింస పెట్టారు. వీడి వల్ల మిగతా రాక్షసుల పిల్లలు కూడా పాడైపోతున్నారు, అందుకోసం ఏం చేయాలి, ఈ ఒక్కడిని వదిలేసుకుంటాను నేను, ఏం వీడు కాకపోతే ఇంకా ముగ్గురు పిల్లలు ఉన్నారు, ఎవరైనా హ్లాద, అనుహ్లాద, సంహ్లాద ఇంకా ఉన్నారు. వీడి పాడవకుండా పాడవుతూ మిగతా వాళ్ళని కూడా పాడు చేస్తున్నారు అని హిరణ్యకశిపుడు ఆలోచించాడు. ఎందుకంటే హిరణ్యకశిపుడు విష్ణు ద్వేషి కదా, విష్ణుమూర్తిని ద్వేషిస్తాడు. ఎందుకంటే తన తమ్ముడిని చంపారు కాబట్టి ఆయన మీద కోపం అనమాట. అందుకోసమని ఆ విష్ణు భక్తి కలిగినటువంటి వాడు అయ్యాడు కాబట్టి వీడిని కాస్త మనం వదిలేద్దాం అనుకొని ఆ కొండల మీద నుంచి కింద పడేయటము, నిప్పులో పడేయటము, ఇంకా అనేక రకాలుగా ఒకరిగా సముద్రంలో పడేయటము, ఇలాంటి ఎన్నిసార్లు చేశారు. ఎన్ని చేసినా మహావిష్ణువు యందు భక్తి ఉండటం చేత ఆయనే రక్షించుకుంటున్నారన్నమాట. ఎందుకంటే తన తండ్రి కంటే కూడా తన్నే ఎక్కువగా స్మరించుకుంటున్నారు. తన తల్లి కడుపులో ఉంటుండగా తన గురించే 10,000 సంవత్సరాలు తన గురించే తెలుసుకున్నారు. బయటకు వచ్చిన తర్వాత తనతోనే ఆడుకుంటూ ఉన్నారు. అలాంటి పిల్లవాడిని నేను రక్షించకపోతే ఎవరు రక్షిస్తారు అని మహావిష్ణువు ఎన్ని పనులు చేస్తున్నా, హిరణ్యకశిపుడు ఎన్ని బాధలు పెట్టినా ఆయనే రక్షిస్తుండేవారు. ఆ రక్షిస్తూ ఉంటుంటే ఒకరోజు మూడోసారి ఆ రాక్షసుల పిల్లలంతా వచ్చారు. వచ్చిన తర్వాత వాడు ఒక మాట అడిగారు. ఏమనంటే, ప్రహ్లాద, నువ్వు మేము అందరం కలిసి ఒకే క్లాస్ చదువుకుంటున్నాం కదా, మొదటి నుంచి అందరం కలిసే చదువుకుంటున్నాం కదా, మాకు ఇవన్నీ రావే, నీకు ఈ విషయాలన్నీ ఎలా తెలిసినాయి అని అడిగారు. అడిగితే అప్పుడు ప్రహ్లాదుడు చెప్పాడు, మా నాన్నగారు తపస్సు చేసుకోవడానికి వెళ్ళినప్పుడు, మా అమ్మగారి కడుపులో నేను ఉన్నప్పుడు నారదుల వారు రోజు మా అమ్మగారికి భక్తి గురించి చెప్తుండేవారు. ఆ భక్తిని గురించి మా అమ్మగారేమో వింటుండేవారు, నేను వింటుండే, కడుపులో ఉంటే నేను వింటుండేవాడిని. మా అమ్మగారు అప్పుడప్పుడు గర్భవతి కాబట్టి కొద్దిగా లేజీగా ఉంటారు. లేజీగా అంటే అలసటగా ఉంటారు అనమాట. అందువల్ల ఆమె పూర్తిగా వినలేదు. కానీ నేను విన్నా, ఆ విన్న విషయాన్నే నేను మీకు చెప్తున్నాను అని చెప్పి భక్తి గురించి చాలా చెప్పారు. చెప్తే అప్పుడు ఆ పిల్లలంతా కూడా ఏం చేశారు, గురువు గారు అయినటువంటి ఆ చండమర్కుడు చెప్పినటువంటి మాట వినకుండా వీళ్ళు కూడా భక్తిలోకి వచ్చేస్తున్నారు. అప్పుడు వచ్చేస్తుంటే ప్రహ్లాదుడు ఈ రకంగా చేస్తున్నాడు అన్న విషయం ఆ తండ్రికి తెలిసింది. ఈ చండమర్కుడు చెప్పారు, మీ పిల్లవాడు ఇలా ఇలా చేస్తున్నాడు అండి అనేసరికి ఒకసారి పిలుచుకురండి అన్నారు. పిలుచుకురండి అంటే పిలుచుకొచ్చారు. పిలుచుకొచ్చిన తర్వాత అప్పుడు అడిగారు, ఏమిటి అబ్బాయి అసలు నీ పరిస్థితి ఏమిటి, నీకు ఏమిటి ఈ మాటలు ఎలా వచ్చినాయి, ఎవరున్నారు నిన్ను రక్షించేవాళ్ళు ఎవరు, అది ఇది అని అడిగితే ఇంకా కొట్టి లాభం లేదని చివరికి అడిగారు అనమాట. క్వశ్చన్ చేశాడు. అంతకుముందు కొండల మించి పడేస్తే దెబ్బ తగలలేదు, సముద్రంలో పడేస్తే మునిగిపోలేదు, అగ్నిలో పడేస్తే కాలిపోలేదు, ఎన్ని రకాల చేతబడులు చేశారు అంటే ఏదైనా ఒక శక్తి వచ్చి కొట్టడం ఇలాంటివన్నీ చేశారు.